రైతులకు నమస్కారం. భారతదేశానికి వెన్నెముక లాంటి రైతులకు వ్యవసాయ పనులను సులభతరం చేయడానికి మరియు దిగుబడిని పెంచడానికి యంత్రాల వాడకం చాలా ముఖ్యం. అయితే, నేడు, ట్రాక్టర్ల ధర పెరుగుదల కారణంగా, చిన్న మరియు సన్నకారు రైతులు వాటిని కొనడం కష్టంగా మారింది. అటువంటి రైతులకు సహాయం చేయడానికి, కేంద్ర ప్రభుత్వం కిసాన్ ట్రాక్టర్ పథకం కింద భారీ సబ్సిడీని అందిస్తోంది. వ్యవసాయ యాంత్రీకరణలో భాగమైన ఈ పథకం ద్వారా రైతులు సగం ధరకే ట్రాక్టర్లను పొందవచ్చు మరియు వారి వ్యవసాయాన్ని ఆధునీకరించవచ్చు. ఈ పథకం యొక్క పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. ప్రాజెక్టు ప్రధాన లక్ష్యం మరియు రైతులకు ప్రయోజనాలు. ఈ ప్రాజెక్టు ప్రాథమిక లక్ష్యం రైతుల శ్రమను తగ్గించడం మరియు వ్యవసాయాన్ని వేగవంతం చేయడం. ఎద్దులు లేదా చేతితో చేసే పనికి రోజులు పడుతుంది, కానీ ట్రాక్టర్ ఉపయోగించడం ద్వారా అదే పనిని కొన్ని గంటల్లో పూర్తి చేయవచ్చు. ఇది రైతులకు సమయాన్ని ఆదా చేయడమే కాకుండా, సరైన సమయంలో విత్తడానికి మరియు దున్నడానికి వీలు కల్పిస్తుంది. ముఖ్యంగా కార్మికుల కొరత ఉన్న ఈ రోజుల్లో, యంత్రాల వాడకం రైతులకు ఆర్థికంగా కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. సబ్సిడీ మొత్తం మరియు ప్రత్యేక ప్రయోజనాలు. కిసాన్ ట్రాక్టర్ పథకం కింద రైతులు పొందే సబ్సిడీ మొత్తం వారి వర్గం ప్రకారం మారుతుంది. జనరల్ కేటగిరీ: ఈ కేటగిరీలోని రైతులకు ట్రాక్టర్ మొత్తం ధరపై యాభై శాతం సబ్సిడీ లభిస్తుంది. అంటే ఐదు లక్షల విలువైన ట్రాక్టర్ కేవలం రెండు పాయింట్ ఐదు లక్షలకు లభిస్తుంది. ఎస్సీ ఎస్టీ వర్గం, షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగల రైతులు కొన్ని ప్రత్యేక సందర్భాలలో తొంభై శాతం వరకు సబ్సిడీకి అర్హులు. మహిళా రైతులు, మహిళల పేరుతో దరఖాస్తు దాఖలు చేస్తే ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యత మరియు అధిక రాయితీలు ఇస్తుంది. సబ్సిడీతో పాటు, మిగిలిన మొత్తానికి బ్యాంకులు తక్కువ వడ్డీ రేట్లకు రుణ సౌకర్యాలను కూడా అందిస్తాయి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హతలు ఏమిటి? ఈ పథకం నుండి ప్రయోజనం పొందడానికి మీకు ఈ క్రింది అర్హతలు ఉండాలి. నివాసి: దరఖాస్తుదారు భారతదేశంలోని ఏదైనా రాష్ట్రంలో శాశ్వత నివాసి రైతు అయి ఉండాలి. ఆదాయం: కుటుంబ వార్షిక ఆదాయం రెండు లక్షల కంటే తక్కువగా ఉండాలి. భూమి: రైతు పేరు మీద సాగు భూమి ఉండాలి మరియు సంబంధిత పత్రాలు ఉండాలి. కొత్త వినియోగదారు: గతంలో ఏ ప్రభుత్వ పథకం కింద ట్రాక్టర్ సబ్సిడీని పొంది ఉండకూడదు. కుటుంబంలో ఒకరు, కుటుంబంలో ఒక సభ్యుడు మాత్రమే ఈ సబ్సిడీని పొందేందుకు అర్హులు. దరఖాస్తుకు అవసరమైన ముఖ్యమైన పత్రాలు. దరఖాస్తు చేసుకునే ముందు రైతులు ఈ క్రింది పత్రాలను సిద్ధం చేయాలి. దరఖాస్తుదారుడి ఆధార్ కార్డు, భూమి హక్కు దస్తావేజు లేదా ఖాతా పుస్తకం వంటి భూమి రికార్డులు, నివాస నిర్ధారణ కోసం రేషన్ కార్డ్ లేదా ఓటరు ఐడి, సబ్సిడీ డబ్బును స్వీకరించడానికి యాక్టివ్ బ్యాంక్ పాస్బుక్, మీరు కొనుగోలు చేయాలనుకుంటున్న ట్రాక్టర్ కోసం కొటేషన్ ఇది అధీకృత డీలర్ నుండి పొందాలి. ఇటీవలి పాస్పోర్ట్ సైజు ఫోటో.